మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తెనాలి ప్రచురణలు భారత జ్యోతి పురస్కార బహుకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో కార్యక్రమం జరిగింది. శోధన సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ పెమ్మరాజు దుర్గా కామేశ్వరరావుకు వెంకయ్యనాయుడు అవార్డు అందజేశారు. ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాసరావు, బుద్ధా ప్రసాద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళింది ఎక్కడ ఉన్నారు?
ఈ సమాజ హితాన్ని కోరి మానవత్వం దశలో అందరికన్నా అగ్రేస్తున్నటువంటి సేవ చాలా గణనీయమైనది. ఆయన చదువుల కోసం హైకోర్టు వారిని ఆహ్వానిస్తున్నాం.
చప్పట్లతో ఆహ్వానం.
వెంకయ్య నాయుడు గారు ఇంకో మాట చెప్పారు, students should look into politics. Unfortunately sir, మీరు విద్య యూనివర్సిటీస్, కాలేజెస్ మనుషులకు ఒక అభిప్రాయం ఏర్పడే ఆస్కారం ఉండింది. అన్ఫార్చునేట్లీ మాకు ఆ అవకాశం లేదు సార్. యూనివర్సిటీస్లో పాలిటిక్స్ని బ్యాన్ చేశారు. And most of our youth, we are guided by something else rather than the society. Society పట్ల ఒక అభిప్రాయాన్ని ఏర్పరచు.